హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. ఎంతో టేస్టీగా, స్పైసీగా అద్దరిపోతుందని టేస్ట్ అయితే. ఇలా లంచ్ బాక్సులు అయితే చేసి పెడితే పిల్లలు ఒక్క మెతుకు కూడా లేకుండా మొత్తం తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా రైస్ని మనము పెరుగు చట్నీతో చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము నేను 2 గ్లాసులు మామూలు రైస్ తీసుకున్నానండి. మీ దగ్గర ఉంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. దాన్ని వాటర్ వేసుకుని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 5 టమాటాలు తీసుకుని కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, అలానే హోల్ గరం మసాలా కూడా వేసుకుని కొద్దిగా సాజీరా, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం వరకు వేగిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇంట్లోనే మనము పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా మగ్గేంత వరకు, మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకుని టమాటా ముక్కలు మగ్గనివ్వాలి. ఇట్లా మగ్గిన టమాటా ముక్కలు మసాలాలను వేసుకోవాలి. ధనియా పౌడర్, జీరా పౌడర్, అలానే చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము. కారం అయితే మీకు కారం బట్టి మీరు వేసుకోవచ్చు. అలానే కొద్దిగా బిర్యానీ పౌడర్ ఉంటే వేసుకోండి, లేకపోతే గరం మసాలా వేసుకున్నా ఏం కాదు. బిర్యానీ పౌడర్ వేసుకోవడం వలన మనకి ఆ ఫ్లేవర్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మనము వాటర్ వేసుకోవాలి. గ్లాస్ వాటర్కి నేను 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. నేను మామూలు రైస్ వేసుకుంటున్నాను కాబట్టి 2 గ్లాసులు వేసుకుంటున్నాను. అదే బాస్మతి రైస్ అయితే 1.5 అయితే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇట్లా చిన్నగా ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కొద్దిగా కొత్తిమీర చల్లుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని ఒక 3 విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. అంతే అండి, పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే అద్దిరిపోయే టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు లంచ్ బాక్సుల్లో పెడితే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనిలో పెరుగు చట్నీ వేసి తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.